హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో కిడ్స్ వేర్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. అంటే చాలామంది మనము కిడ్స్ వేర్లో designer frocks అలాగే లెహెంగాసే చూస్తూ ఉంటాము, వెస్ట్రన్ వేర్ అయితే చూడరు కదా. సో అందుకోసమే మీతో ఈ వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. రీసెంట్గా నేను షాపింగ్కి అయితే వెళ్ళాను, అక్కడ నాకు ఈ కలెక్షన్ బాగా అనిపించాయి. సో మీతో కూడా షేర్ చేసుకుందాము, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని అయితే షేర్ చేస్తున్నానండి. వీటిలో ఎలా ఉంటాయంటే 16, 18 కొన్ని ఉంటాయి, కొన్ని వచ్చేసరికి 16, 18, 20 దాకా ఒక సైజు ఉండి 22 నుంచి వేరే సైజెస్ అలా వస్తాయన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి జీన్స్ ప్యాంట్ వచ్చింది అండ్ దీనికి టాప్ అనమాట. సో కొన్నిటికి ఏంటంటే నిక్కర్ వస్తుంది, కొన్నిటికి స్కర్ట్ వస్తుంది, కొన్నిటికి మిడ్డీ వస్తుంది, అలాగే కొన్నిటికి జీన్స్ ప్యాంట్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయండి వెస్ట్రన్ వేర్లో కూడా. సో ఇది వచ్చేసరికి రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. కొంచెం నైట్ టైం పార్టీస్కి వాటికి సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఇలాంటి మోడల్ బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది పిల్లలు జీన్స్ వేస్తే కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అందుకని. అండ్ ఇక్కడ దీనికి ఏంటంటే టాప్ వచ్చేసరికి బటర్ఫ్లై మోడల్ టైప్లో వచ్చిందనమాట. జస్ట్ నేను మీకు డిజైన్స్ చూపిస్తున్నాను అంతే అండి. సో ఇలా ఉన్నాయి వెస్ట్రన్ వేర్లో కిడ్స్కి అని చెప్పేసి, సో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అని అది నేను ర్యాండమ్గా అయితే వీడియో తీశాను. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా మనకి గర్ల్స్లోనే వెస్ట్రన్ వేర్లో ఇంకొక కలెక్షన్ అనమాట. సో బటర్ఫ్లై స్లీవ్స్ టైప్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి frocks. సో frocks కావాలన్నా కూడా ఇలాంటి నెట్టెడ్లో frocks ఉంటుంది. అండ్ ఇందాక చెప్పాను కదా మీకు స్కర్ట్లో వస్తుందండి మోడల్ అని చెప్పి. సో జీన్స్ ఫ్యాబ్రిక్లోనే స్కర్ట్ ఇచ్చారు. అలాగే టాప్ వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ అయితే ఇచ్చారండి. అండ్ దీంట్లో మనకి 16 సైజ్ నుంచి 40 సైజెస్ వరకు కూడా దొరుకుతుంది.